హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మ రాత పార్ట్ టూ. ఇంటి నుండి బయటకు వచ్చిన రాఘవకు ఏడ్చిన చందు ఫేసియే గుర్తొస్తుంటే, ఛా అనవసరంగా దాన్ని బాధ పెట్టాను, పాపం దానికి నేనంటే ఇష్టమని తెలిసి కూడా అలా ఎలా మాట్లాడేశాను ఏమో అని ఫీల్ అవుతూ డల్గా ఉంటాడు. ఈలోగా ఫ్రెండ్ రావడంతో ఆ ఆలోచనలు కట్టిపెట్టి వాళ్ళతో కబుర్లో పడతాడు. ఉదయాన్నే చందుని తీసుకుని వాళ్ళ నాన్నగారు ఊరు బయలుదేరుతారు. మధ్యలో వాళ్ళకి రాఘవ బైక్పై వస్తూ కనిపిస్తాడు. రాఘవ బైక్ దగ్గరికి వచ్చేసరికి నారాయణ గారు కూడా బైక్ స్లో చేసి ఆపుతారు. బైక్ ఎందుకు ఆగింది అని చందు చూసేసరికి రాఘవ కనిపించడంతో తన ప్రేమనంతా కళ్ళల్లో నింపుకొని రాఘవ వైపు ప్రేమగా చూస్తుంది. ఏంటి రాఘవ, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? అది మామయ్య, రాత్రి చెరువు తుమ్ము తీశారట. సైదులు ఫోన్ చేశాడు తెల్లవారుజామున. కాల్వ కూడా ఫుల్గా వస్తుందిగా, అందువల్ల వరదలాగా పొలాల మీద పడిందట నీళ్ళు అన్నీ. మొన్ననే కదా నాటు వేసింది, మునిగిపోతుందేమో అని వెళ్ళి గట్టు కొట్టి వస్తున్నా నీళ్లు పైకి పోవడానికి. అలాగా, మాది కూడా మునుగుతుందేమో రా, నేను వెళ్ళి చూస్తాను అని చందు నిన్ను తర్వాత తీసుకెళ్తాలే ఊరికి. లేదులే మామయ్య, నిన్న చందు చెప్పింది మీరు చందుని దింపడానికి వెళ్తున్నారని, అందుకే మీ పొలం గట్టు కూడా కొట్టేసి వచ్చా అని. వరద కానీ వరద ఎక్కువగా ఉంది మరి మీ పొలం వెంబడి. అవునా అని చందు నేను నిన్ను సాయంత్రం తీసుకెళ్తానులే, నేను పొలం వెళ్ళాలి, నువ్వు ఇంటికి వెళ్ళు, బావా దింపుతాడు అని చెప్తాడు. అదేంటి నాన్న, అన్నయ్య ఉండేదే రెండు రోజులు, మళ్ళీ సాయంత్రం అంటావేంటి? నారాయణ గారు రాఘవ వైపు చూసి, రాఘవ దీని గోల తట్టుకోలేకపోతున్నానురా, కాస్త ఓపిక చేసుకొని దీనిని అజయ్ వాళ్ళ ఇంట్లో దించేసిరారా, మళ్ళీ తొమ్మిదింటికి మందు కొట్టడానికి మనుషులు వస్తా అన్నారు, ఈలోపు నీళ్లు లేకుండా చూడాలి అన్నాడు నారాయణ గారు. అప్పటికే చందు చూపు గమనించిన రాఘవ నారాయణ మాటలకు గతుక్కుమన్నాడు. నేనా? ఇప్పుడు నేనెందుకులే మామయ్య, నువ్వే సాయంత్రం దింపేయ్, నేను ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు, అలానే లేచి పొలం వెళ్ళిపోయా అంటాడు రాఘవ. ఫ్రెష్ అయ్యాక ఒక గంట తర్వాత తీసుకెళ్ళు రాఘవ, నా మాట కాదనకు ఈ ఒక్కసారికి అని బ్రతిమలాడతాడు నారాయణ గారు. నారాయణ గారు అలా రిక్వెస్ట్ చేయడంతో తప్పక సరేలే మామయ్య తీసుకెళ్తా అంటాడు. ఆ మాట వినడంతోనే చందు మొహంలో బల్బు వెలిగినట్లు వెలిగిపోయింది. అది రాఘవ చూపు దాటిపోలేదు. నారాయణ గారు చందు వైపు చూసి, చందు నువ్వు బావతో ఇంటికి వెళ్ళు, ఒక గంట ఆగాక బావనే వచ్చి నిన్ను మీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. చందు చాలా హ్యాపీగా సరే నాన్న అని బండి దిగి రాఘవ వైపు వచ్చి నిలబడుతుంది. నారాయణ గారు జాగ్రత్తగా వెళ్ళమని ఇద్దరికీ చెప్పి ఆయన పొలానికి వెళ్ళిపోతారు. ఇక్కడ చందు రాఘవని చూసి సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతుంది. అది చూసిన రాఘవకి విసుగ్గా ఉంటుంది. ఏయ్ పాము పిల్లలా ఎందుకే అలా మెలికలు తిరుగుతున్నావు?
వచ్చి బండెక్కు అని గదిమేసరికి వెంటనే వచ్చి బండెక్కుతుంది. అయినా రాఘవ బండి పోనివ్వకపోయేసరికి ఏంటి బావా ఆగిపోయావు, బండి పోనివ్వు. ఏంటి పోనిచ్చేది, ఏదో పోనీలే అని బండెక్కించుకుంటే నీ లగేజ్ అక్కడే పడేసి వచ్చి రాణిలాగా కూర్చున్నావు, లగేజ్ ఎవరు తీసుకుంటాడే? చందు తల కొట్టుకొని అయ్యో సారీ బావా అని బ్యాగ్స్ తీసుకొని బండెక్కాక చందుని ఇంట్లో దింపి ఒక గంటలో వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంట్లోకి ఊసురుమంటూ వస్తున్న చందుని చూసి ఏంటే ఇంటికి వచ్చేశావు, ఊరు వెళ్ళలేదే, మీ నాన్న ఎక్కడ అంటున్న నాగమణి గారి వంక చూస్తూ నాన్ననా అని దారిలో జరిగిన డిస్కషన్ అంతా చెప్పి నిట్టూరుస్తుంది. సరేలే ఉండు టిఫిన్ చేస్తా అని లోపలికి వెళ్ళిపోయారు ఆవిడ. ఆవిడ వెళ్ళగానే చందు తన గదిలోకి వెళ్ళి లేట్ అయితే అయ్యింది కానీ బావతో గంటసేపు బండి మీద వెళ్ళే అవకాశం వచ్చింది, దానికి నాన్నకి thanks చెప్పుకోవాలి అని రాఘవరాక కోసం కళ్ళల్లో పువ్వులు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తూ కూర్చుంటుంది. ఒక గంటన్నర తర్వాత తన నిరీక్షణ ఫలించి రాఘవ రాగానే వాళ్ళ అమ్మకి చెప్పి బయలుదేరారు ఇద్దరు. ఊరు దాటిన దాకా కుదురుగా కూర్చొని అప్పుడు మొదలుపెట్టింది మేడం గారు. అది విని విని ఇక ఆ గోల భరించలేని రాఘవ ఒక్కసారిగా బండి ఆపేశాడు. ఆ కుదుపుకు వెళ్ళి రాఘవని అత్తుకుంది చందు. ఏహే చి లెగవే నా మీద నుండి, అసలు ముందు ఒకసారి బండి దిగు నువ్వు. సైలెంట్గా బండి దిగి అమాయకమైన మొహం పెట్టి ఏమైంది బావా, ఎందుకు అలా అరుస్తున్నావు, బండి ఎందుకు ఆపేశావు? హా మరదలు కదా, కాసేపు ఆ చెట్టు కింద కూర్చొని సరసాలు ఆడదామని. చీ పో బావా, అవన్నీ పెళ్ళయ్యాకే. నీకు అంత ముచ్చటగా ఉంటే మీ ఇంటికి వచ్చినప్పుడు చూద్దాం, తప్పు అయినా సరే నీ ఇష్టం కాదు అనను కదా, కానీ ఇక్కడ వద్దు బావా బాగోదు అంటుంది చందు. చాలా ఆశలు ఎకశకలు ఉన్నాయే నీ దగ్గర. ఓయ్ మెంటల్ దానా, నీ పిచ్చి నీదే కానీ నేను ఏ ఎక్స్ప్రెషన్తో చెప్పుతున్నానో కూడా పట్టించుకోవా? నడుము మీద చేయి పెట్టుకొని కోపంగా కదా నేను కూడా అదే అనుకున్నా, నీకు అంత సీను లేదని. ఇంతకీ బండెందుకు ఆపావో చెప్పు. ఎందుకంటే అసలు ఆ వాగుడేంటే నీ మొహం మండ, అబ్బా చెవులకు చిల్లులు వచ్చాయి. అందుకోసం బండి ఆపావా బావా? అదేదో కాముగా ఉండు అని ఒక మాట చెప్పొచ్చు కదా, బండి ఆపి మరీ ఇంతలా గోల చేయాలా? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నీకు నాకు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం, ముందు పద అని తన మాటలను కూడా పట్టించుకోకుండా బండెక్కి కూర్చుంది. స్టార్ట్ చే అంటుంది. ఏంటే ఇది బండి లారీ కాదు, కాస్త మెల్లగా కూర్చోవే, వడ్ల బస్తా అంత ఉన్నావు, నా బండికి ఏదైనా అయితే మళ్ళీ నా బాబు బాగు చేయించడానికి డబ్బులు కూడా ఇవ్వడే. మామయ్య ఇవ్వకపోతే నేను ఇస్తాలే పద, బస్తాలు మోసే బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు అని బుగ్గ మీద చేయి పెట్టి నెట్టింది చందు. అబ్బా అని బుగ్గలు నిమురుకొని వామ్మో ఒక గంటకే నా పరిస్థితి ఇలా ఉంది, ఇక నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ వాడి పరిస్థితి శంకరగిరిమైనాలే అని బండి స్టార్ట్ చేస్తాడు.
అంతటి సదవకాశం ఎవడికో ఎందుకు బావా జున్ను ముక్కలాంటి నువ్వుండగా. ఇదిగో ఆ వాగుడే వద్దు అనేది. ఇంటికెళ్ళిందాకా నోరు తెరిచావో డబ్బడం పెట్టి నోరు కుట్టేస్తా జాగ్రత్త. సరేలే బావా, నువ్వు ఏది అంటే అదే. నీ మాట నేనెప్పుడు కాదు అని చెప్పను. ఏంటే చెప్పగానే అంత చక్కగా మాట వినేశావు? బావా నీకు నా మాటలు తీయని సంగీతంలా ఉండి నువ్వు చుట్టూ గమనించుకోవట్లేదు. బావా ఒకసారి చూడు సరిగ్గా చుట్టూతా. అప్పుడు చూస్తాడు రాఘవ, చందు పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చేసింది అని. దేవుడా, ఇవాళ నీ వల్ల గంటన్నర జర్నీ కూడా ఐదు నిమిషాలు అనిపించిందే. మరి నీ మరదలు అంటే ఏమనుకున్నావు? ఈ గంటన్నరకే ఇలా అంటున్నావు, ఇక డైలీ ఉంటే ఆలోచించు ఒకసారి. ఎందుకు ఆలోచించలేదే, ఎప్పుడో ఆలోచించా నా గతి ఎర్రగడ్డ పిచ్చాస్పిటల్ అని. బండి ఆపాడు ఇల్లు వచ్చిందని చెప్పి. ఊక్కుంటూ బండి దిగి అది చూస్తా త్వరలోనే అని మొహం ముడుచుకొని బ్యాగ్స్ తీస్తుంది బైక్కి తగిలించినవి. అబ్బబ్బా, నేను ఏదో సరదాకి అన్నాను లేవే, ఎక్స్ప్రెషన్స్ మార్చు, చూడలేకపోతున్నా. పో బావా, నువ్వు ఎప్పుడూ ఇంతే. బండి దిగి అలిగావా తల్లి, ఈ అల్పజీవిని క్షమి ఒకసారి క్షమించి కాస్త నవ్వమ్మా, మళ్ళీ నీ అన్నగారు చూస్తే నేను నిన్ను ఏదో చేశాను అనుకుంటాడు. చందు పళ్ళని బయటపెట్టి హిహిహి అని సకిలిస్తుంది. అబ్బో వద్దులే, ఇందాకలాగే ఉండు, మరీ చూడలేకపోతున్నాం నిన్ను అని రాఘవని కొట్టబోతుంది చందు. ఒసై, చిట్టంత మొగాన్ని పట్టుకొని నడి రోడ్డు మీద కొడుతున్నావేంటే రాక్షసి, ఇలా చేస్తే నా పరువేం కాను. ఇంతలో ఏంటి బావా వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రాకుండా ఇక్కడ ఏం చేస్తున్నారు అంటూ వచ్చాడు అజయ్. అన్నయ్య ఎలా ఉన్నావురా అని అనుకుంటూ చందు అజయ్ దగ్గరికి వెళ్తుంది. సూపర్గా ఉన్నానే, నువ్వెలా ఉన్నావు చందు? దానికేంటిరా, నన్ను ఇంట్లో వాళ్ళని పిక్కు తింటూ హాయిగా ఉంది. అదేంటి బావా అంటాడు అజయ్. ఏం చెప్పనురా బామ్మర్ది, నా మీద నా బాధ. మీ చెల్లి బండెక్కిన దగ్గర నుండి ఒకటే నస చంపుకు తింటుంది. పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో కానీ ఈరోజు ఇలా దీనికి బుక్ అయిపోయాను బాబా అని ముఖం మాడుస్తుంది చందు. అజయ్ సరే రండి బాబా అని బ్యాగ్స్ తీసుకొని లోపలికి వెళ్తాడు. తన వెనుకే వీళ్ళిద్దరూ కూడా. అజయ్ అమ్మా అమ్మా ఎవరు వచ్చారో చూడు. వంటగదిలో నుండి బయటికి వచ్చి చూసిన సుమతి గారు నవ్వుతూ ఎప్పుడు ఇప్పుడైనా రావడం చందు పెద్దమ్మ అంటూ వెళ్ళి ఆవిడని చుట్టేసి ఇప్పుడే పెద్దమ్మ ఎలా ఉన్నావు? బాగున్నాం రా బంగారం అని రాఘవ వైపు చూసి ఎలా ఉన్నావు రాఘవ, అమ్మ వాళ్ళంతా కులాసానా? హా అత్తయ్య అందరూ బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు, మామ ఎక్కడా అన్నాడు రాఘవ.